రాజ్యాంగంపై సమీక్ష, కుల ఆధారిత రిజర్వేషన్ల రద్దు అంశంపై తాను తగినన్ని ఆధారాలతోనే మాట్లాడుతున్నానని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ముఖ్యమంత్రి హైదరాబాద్లో మీడియాతో మాట్లాడుతూ ఆనాటి రాష్ట్రపతి కెఆర్ నారాయణన్ ప్రసంగంలో రిజర్వేషన్ల రద్దు గురించి ఉందన్నారు. మూడింట రెండొంతులు మెజారిటీ వస్తే రిజర్వేషన్లు రద్దు చేయాలని బీజేపీ అనుకుంటుందన్నారు. తన వాదనపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, హోంమంత్రి అమిత్ షా సరైన వివరణ ఇవ్వాలని కోరుకుంటున్నానన్నారు. కుల ఆధారిత రిజర్వేషన్లు సరికాదని 2015లో ఆర్ఎస్ఎస్ సిద్ధాంతకర్త ఎన్జీ వైద్య పత్రికలకు వ్యాసాలు రాశారన్నారు. తాము రిజర్వేషన్లు పెంచాలని భావిస్తుంటే బీజేపీ రిజర్వేషన్లు తొలగించాలని చూస్తోందని ఆరోపించారు. పార్లమెంట్ ఎన్నికల్లో గెలవడానికి Bharatiya Janata Party ED, CBI, Delhi పోలీసులను వాడుకుంటుందని ఆరోపించారు. 10 ఏళ్ల తర్వాత రిజర్వేషన్లు తొలగించాలని 2015లో ఆర్ఎస్ఎస్ సూచించిందన్నారు. గత లోక్సభ స్పీకర్ సుమిత్రా మహాజన్ కూడా రిజర్వేషన్లకు వ్యతిరేకంగా మాట్లాడారని ముఖ్యమంత్రి గుర్తు చేశారు.
భారతీయ జనతా పార్టీ ఆ విషయాన్ని కప్పిపుచ్చుకోవడానికి, ఆ విషయం చర్చ జరగకుండా శాయశక్తుల ప్రయత్నం చేసింది. ఆ ప్రయత్నంలో భాగంగానే నా మీద ఢిల్లీలో మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫేర్స్ స్వయంగా కేంద్ర హోంశాఖనే ఫిర్యాదు చేసి నా మీద అక్రమ కేసులు పెట్టి, ఆ అక్రమ కేసుల నోటీసు నాతో పాటు కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా పనిచేసే వాళ్ళందరినీ 5-6 మందికి నోటీసులు ఇచ్చి గాంధీ భవన్కే వచ్చి ధైర్యంగా మాకు నోటీసులు ఇచ్చి ఈరోజు ఢిల్లీలో హాజరు కావాలని హుకుం జారీ చేసి, నేను సూటిగా ఈ దేశ ప్రధానమంత్రి గారిని, ఈ దేశ కేంద్ర హోంశాఖ మంత్రి గారిని, మీరు పదే పదే తెలంగాణ రాష్ట్రానికి వస్తున్నారు కదా, 2024 ఎన్నికల్లో మీ పార్టీకి 2/3 మెజారిటీ వస్తే 2/3 మెజారిటీతోని రాజ్యాంగాన్ని మార్చడానికి మీరు వేసుకున్న ప్రణాళికలను నేను ప్రస్తావించిన, నేను ఇంత విస్పష్టంగా నిర్దిష్టంగా ప్రధాన ప్రతిపక్ష పార్టీ కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి ఎస్సీ ఎస్టీ ఓబీసీ రిజర్వేషన్లు ఇచ్చిన పార్టీగా, ఆ పార్టీ ముఖ్యమంత్రిగా మీ మీద ఆధారాలతో కూడుకున్న ఆరోపణలు నేను చేస్తున్నప్పుడు ప్రభుత్వం వివరణ ఇచ్చుకోవడం కానీ, ప్రభుత్వం ఒకవేళ వాళ్ళు చేయాలనుకుంటున్న చర్యల వల్ల సమాజానికి నష్టం జరుగుతుంది అనుకుంటే సవరించుకోవడం కానీ.